Allu Arjun అసలేం తప్పు చేశాడు? కలవలేదు అనడం ఎందుకు? కలవకుండా ఆపడం ఎందుకు? allu arjun సంధ్య థియేటర్ ఘటనలో గాయపడిన బాలుడు శ్రీతేజ్ను కలవకపోవడానికి కారణం ఏంటి అనే ప్రశ్న ఇప్పటికే అందరి మదిలో మొదలవుతూ ఉన్న ప్రశ్న. నిజానికి చెప్పాలంటే allu arjun సంఘటన జరిగిన వెంటనే తన ఆఫీసు నుండి మనుషులను పంపించి ఆ బాలుడు పరిస్థితి ఎలా ఉంది అనేది విషయాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉన్నారు. నిజానికి allu arjun వెళ్ళాలి అని అనుకున్నారు. కానీ అప్పటికే కొన్ని చట్టపరమైన కారణాల వల్ల కలవడం కరెక్ట్ కాదు అని allu arjun లాయర్లు చెప్పడంతో ఆ బాలుడిని కలవడం కాలేదు. అయినప్పటికీ తాను అలా జరిగినందుకు ఎంతో చింతిస్తున్నాను అంటూ ఆ కుటుంబానికి అండగా ఉండాలని మాటిస్తూ ఆర్థికంగా సహాయం చేయటానికి సిద్ధమయ్యారు. అదేవిధంగా కోర్టు నుండి బెయిల్ వచ్చిన తర్వాత allu arjun ఆ బాలుడు శ్రీతేజ్ను కలవాలని అనుకున్నారు. కానీ బెయిల్ కండిషన్స్ కారణంగా కలవలేకపోయారు. అంతేకాక ఆయన కిమ్స్ హాస్పిటల్స్కు వస్తే అటు సిబ్బందికి అలాగే ఇతర పేషెంట్స్కి ఇబ్బంది వాతావరణం ఏర్పడే అవకాశాలు ఉన్నాయని, ఒకవేళ ఎటువంటి ఇబ్బందులు అయినా కలిగితే దానికి పూర్తిగా allu arjun కారకులు అంటూ కిమ్స్ నుండి ఆయనకు నోటీసు పంపడం జరిగింది. అలాగే కిమ్స్ హాస్పిటల్లో ఉన్న పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంది, వారికి సెక్యూరిటీ విషయమైన వారికి పర్మిషన్ ఉండాలంటూ వెళ్లడం జరిగింది. అదేవిధంగా ఇప్పటికే సంధ్య థియేటర్ సంఘటనలు సమయంలో అక్కడ పోలీసుల తీరుపై వివరణ కావాలంటూ ఎన్హెచ్ఆర్సీ పోలీసులకు నోటీసులు పంపడం జరిగింది. ఒక్క మాటలో చెప్పాలంటే allu arjun బాలుడు శ్రీతేజ్ను కలవడానికి తన శాయశక్తి ప్రయత్నం చేయడం జరిగింది. కానీ కోర్టు పెట్టిన కండిషన్స్కు గౌరవం ఇస్తూ పరిస్థితుల ప్రభావం వల్ల మాత్రమే allu arjun ఇప్పటి వరకు ఆ బాలుడిని కలవలేకపోయారు. కానీ ఇప్పటికీ కూడా ఆ బాలుడు ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది అనేది పూర్తిగా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉన్నారు. అంతేకాక వైద్యానికి ఖర్చు కూడా పూర్తిగా తనే భరిస్తానని వెల్లడించారు. వీటిని బట్టే అర్థమవుతుంది allu arjun ఆ బాలుడి కోసం ఎంతగా జాగ్రత్తలు తీసుకుంటున్నారో.